దేవుడు ఎలాంటి ప్రార్థనలు వింటాడు, ఎవరి ప్రార్థనలు వింటాడు, ప్రార్థనలు ఎలా చేయాలి అనే విషయాల్ని కొంచెం అవగాహన తెచ్చుకోవడానికి అసలు బైబిల్ స్పష్టంగా ఏం చెబుతుంది, ఎవరి ప్రార్థనలు వింటది, ఎలాంటి ప్రార్థనలు వింటది అని కొన్ని విషయాలు భక్తులు తెలియజేశారు.
మనవి ఆలకింపడని,
పాపుల మనవి ఆలకింపడని ఎరుగుదుము.
ఎవడైనను దేవభక్తుడై ఉండి ఆయన చిత్తము చొప్పున జరిగించిన ఎడల ఆయన వారిని మనవి ఆలకించును.
ఎవడైనను దేవభక్తుడై ఉండి ఆయన చిత్తము చొప్పున జరిగించిన ఎడల ఆయన వాని మనవి ఆలకించును. చాలండి. ఇక్కడ ప్రార్థనలో అందరూ చేస్తూ ఉంటాం, పనులు జరగట్లేదని బాధపడుతూ ఉంటాం, లేదా ప్రార్థన ఆలకించలేదని ఫీల్ అవుతూ ఉంటాం. అసలు మన ప్రార్థన ఎందుకు వినాలి అని లేఖనాలు మనకు తెలియజేస్తున్న దేవుని పిల్లారా, అసలు మనం ఎలాంటి ప్రార్థన చేస్తున్నాం? ఇక్కడ ఏమంటున్నాడు? ఆయన చిత్తము జరిగించి, ఆయన చిత్తము చొప్పున జరిగించిన ఎడల ఆయన వారి మనవి ఆలకించిన అంటున్నాడు. అసలు ఆయన చిత్తాన్ని జరిగిస్తున్నామా లేదా అని మనం ప్రశ్నించుకోవాలి. మన ప్రార్థనకి సమాధానం వచ్చిందా రాలేదా, ఎందుకు రాలేదు ఒకటి. ఇంకోటి, ఆయన కన్నులు ఆయన చెవులు మనకి దూరంగా ఉన్నాయి, మన ప్రార్థనకి దూరంగా ఉన్నాయి. ఎంత రోధిస్తున్నా ఏడుస్తున్నా మన మనవి ఆలకించట్లేదు ఏంటి, అది ఒకటి జ్ఞాపకం చేసుకోవాలి. ఇంకొకటి, భక్తిహీనులకు యెహోవా దూరస్తుడు అని లేఖనాలు తెలియపరుస్తున్నాయి దేవుని పిల్లారా. ఆయన దూరంగా ఉంటాడంట, పట్టించుకోడంట. భక్తిహీనులకి ఎందుకు వింటాడండి వారి ప్రార్థన? వినడం అంటున్నాడు. అంటే పాపాత్ములకు, పాపం చేసే వారి ప్రార్థన ఎట్టి పరిస్థితులను కూడా ఆయన అంగీకరించడని స్పష్టంగా లేఖనాలు తెలియపరుస్తున్నాయి. మీకు జ్ఞాపకం చేయాలనుకుంటున్నాను. ఉదాహరణకి చూసినట్లయితే అబ్రహాము గురించి మనం జ్ఞాపకం చేసుకోవాలి. అబ్రహాము నీతిమంతుడును మంచి భక్తుడనై ఉన్నాడు కాబట్టి ఆయన ప్రార్థన దేవుడు అంగీకరించాడు, ఆయన మనవి ఆయన అంగీకరించాడు. ఈయన ఎందుకు చెప్తున్నాడంటే, ఇవన్నీ ఎందుకు చెప్పాను ఇప్పటి వరకు? మనం ప్రార్థన చేస్తున్నాం, అయితే మనకి ప్రతిఫలము రావట్లేదు. మనం చేసిన ప్రార్థన అసలు దేవుడి దగ్గరికి చేరట్లేదు. అసలు ఆ లోపాలు ఏంటి, అవి మనం సరి చేసుకుని మనం ప్రార్థించినప్పుడు ఒకవేళ అవి జరిగినేమో అని వాక్యం ద్వారా దేవుడు ఈ రోజు మనకి తెలియజేస్తున్నాడు. దేవుని పిల్లలు, అబ్రహాము ప్రార్థన ఆదికాండము 20 అధ్యాయం 7వ వచనంలో చూసినట్లయితే అక్కడ ఒక మాట వ్రాయబడి ఉంది. కాబట్టి
ఆ మనుషుని భార్యను
ఆ మనిషిని భార్యను తిరిగి అతనికి అప్పగించుము, అతడు ప్రవక్త, అతడు నీ కొరకు ప్రార్థన చేయును, నీవు బ్రతుకుదువు.
తిరిగి అతనికి అప్పగించి, అతడు ప్రవక్త, నీ కొరకు ప్రార్థన చేయును, నీవు ఆమె
నీవు అతన్ని అప్పగించని ఎడల నీవును నీ వారందరూ నిత్యముగా చచ్చెదరని తెలుసుకొనుమని స్వప్నమందు అతనితో చెప్పెను. ప్రియమైన దేవుని పిల్లలారా, గెరారు రాజైన అబీమెలెకు అప్పుడు సారాని, అబ్రహాము భార్యని పాడు చేయడానికి చూశాడు. అంటే అప్పుడు రాజులు ఎలా ఉండేవారంటే అందగత్తులను సౌందర్యవతులను ఉన్నప్పుడు వారికి పెళ్ళిళ్ళు కానప్పుడు ఆ స్త్రీలను వారు ఉంచుకోవడానికి ప్రయత్నం చేసేవారు. అయితే అబ్రహాము ఆమె నా చెల్లని చెప్పడం వలన, సారా కూడా ఆయన నా సహోదరుడని చెప్పడం వల్ల ఆయనకి ఆ దురాలోచన కలిగింది. అయితే దేవుడు స్వప్నమందు కనబడి ఏమంటున్నాడంటే, ఆ మనిషిని భార్యను తిరిగి అతనికి అప్పగించుము, అతను ఒక ప్రవక్త, అతను నీ కొరకు ప్రార్థన చేయును, నీవు బ్రతుకుదు. ఇక్కడ ఒకటే ఒక విషయం గ్రహించాలి, దానికోసమే ఈ వాక్యం చెప్తున్నాను. ఒక ప్రవక్త అతడు నీ కొరకు ప్రార్థన చేయును, నీవు బ్రతుకుదు అనే మాటను మనం తీసుకోవాలి. ఇక్కడ ప్రార్థన గురించి మనం మాట్లాడుకుంటున్నాం కాబట్టి టాపిక్ అంతాను. ఇక్కడ ఏమంటున్నాడంటే, ఆ రాజే ప్రార్థన చేయొచ్చు కదా, ఆ రాజే వేడుకోవచ్చు కదా, ఆ రాజే దేవుణ్ణి క్షమించమని అడగొచ్చు కదా. అలా అడిగినప్పుడు దేవుడు అతన్ని క్షమించవచ్చు కదా. అబ్రహాముని ఎందుకు ప్రార్థన చేయమంటున్నాడు? అతడు నీ కొరకు ప్రార్థన చేయును, నీవు బ్రతుకుదువు. నీవు అతనికి అప్పగించిన యెడల నీవును నీ వారందరూ నిశ్చయముగా చచ్చెదరని తెలుసుకొనమని స్వప్నమందు అతనితో చెప్పెను. ప్రియమైన దేవుని పిల్లారా, చాలా స్పష్టంగా గమనించాలి. ఇక్కడ ఒక రాజు, గొప్ప రాజు ఉన్నాడు. ఆయన ప్రార్థన చేయొచ్చు, లేకపోతే అతను క్షమించమని అడగొచ్చు, అప్పుడు దేవుడు వదిలేయచ్చు. కానీ అబ్రహాంని ఎందుకు ప్రార్థన చేయమంటున్నాడు? అందుకే అంటున్నాడు, దేవుడు పాపుల మనవి ఆలకింపడని ఎరుగుదుము, ఎవడైనను దేవభక్తుడై ఉండి ఆయన చిత్తము చొప్పున జరిగించిన యెడల ఆయన వాని మనవి ఆలకించినని కాబట్టి అబ్రహాముని ప్రార్థన చేయమన్నాడు. అబ్రహాం చెప్తే వింటాడు కాబట్టి అబ్రహాము ప్రార్థన దేవుడికి అంగీకారం కాబట్టి, అబ్రహాము నీతిమంతుడు కాబట్టి ఆయన ప్రార్థన చేశాడు, ఆయనని క్షమించి వదిలేశాడు. దేవుని పిల్లారా, అలా ప్రేమైన దేవుని పిల్లారా, జాగ్రత్తగా గమనించాలి. ఎలా పడితే అలా ప్రార్థన చేస్తే దేవుడు వినడు. దుర్మార్గమైన ఆలోచనలు పెట్టుకుని, దుష్ట ఆలోచనలు పెట్టుకుని, పొరుగు వారికి కీడు తలంపులు జరిగించుచు ప్రార్థన చేస్తే దేవుడు ఒప్పుకోడు. వ్యభిచార ఆలోచనలు పెట్టుకుని వ్యభిచారం జరిగించుచు మళ్ళీ రాత్రులప్పుడు దేవుడికి ప్రార్థన చేస్తే ఒప్పుకోడు. దుర్మార్గమైన పనులు చేస్తూ ఇంకా దుర్మార్గమైన ఆలోచనలు కలిగి హృదయాన్ని అపవిత్రం చేసుకుని దేవునికి ప్రార్థన చేస్తే ఒప్పుకోడు. అందుకే అంటున్నాడు ఇక్కడ, ఏమంటున్నాడు? దేవుడు ఆ మైదానపు పట్టణములను పాడు చేసినప్పుడు దేవుడు అబ్రహామును జ్ఞాపకం చేసుకును.
మనిషిడు ఏ పాటి వాడండి దేవుడు జ్ఞాపకం చేసుకోవడానికి అని మాట కూడా మనకు తెలుసు. కానీ అబ్రహాముని దేవుడు జ్ఞాపకం చేసుకున్నాడు. ఎందుకంటే అతను నీతిమంతుడు. అతను జ్ఞాపకం చేసుకుని లోతు కాపురం ఉన్న పట్టణములను నాశనం చేసినప్పుడు ఆ నాశనము మధ్యన లోతు నశించకుండా అతన్ని తప్పించెను. ఆ లోతు కూడా అబ్రహామును బట్టి రక్షింపబడ్డాడని లేఖనాలు తెలియపరుస్తున్నాయి. అబ్రహాము చేసిన పని జ్ఞాపకం తెచ్చుకుని లోతుని అక్కడ రక్షించాడని మనము చూస్తున్నాం దేవుని పిల్లలు. దీన్ని బట్టి మనం ఏం అర్థం చేసుకోవాలంటే, పట్టణాల్లో కానీ, గ్రామాల్లో కానీ, దేశంలో కానీ, లేక గృహాల్లో కానీ, ఇంట్లో కానీ ఎవడైనా ఒకడు నీతిమంతుడుంటే వాడిని బట్టి, వాడి ప్రార్థన బట్టి వారందరూ కూడా రక్షింపబడతాడనే విషయాన్ని మనము గ్రహించాలి దేవుని పిల్లలారా. ఇదంతా ఎందుకు చెప్తున్నానంటే, అబ్రహాము చేసిన మనవి జ్ఞాపకం చేసుకుని లోతు కాపురం ఉన్న పట్టణం నాశనం చేసినప్పుడు ఆయన ఆ నాశనంలో ఉండకుండా దేవుడు రక్షించాడు దేవుని పిల్లలారా. అన్నాడు. ఇప్పుడు ఏంటి, 50 మంది నుంచి 10 వరకు వచ్చేసారు. ఒకవేళ నిజంగా పట్టణంలో 50 మంది ఉండుంటే, కనీసం 10 మంది ఉండుంటే ఆ పట్టణము దేవుడు క్షమించి వదిలేదు. ఇక్కడ ఏం జరుగుతుందంటే నీతివంతమైన ప్రార్థన లేదు, నీతివంతులు లేరు. ఒకవేళ ఒక కుటుంబం రక్షింపబడుతుందంటే ఆ కుటుంబంలో ఎవరో ఖచ్చితంగా ఒక నీతివంతుడు ఉండే ఉంటాడు. ఎవరో ఖచ్చితంగా వారి ప్రార్థనలో దేవుని చెవుల వైపు, కన్నుల వైపు ఉంటాయి. అంటే నా ప్రార్థనే గొప్పది, నేనే గొప్పవాడిని అని అనుకుంటా, కానీ నీ కోసం ప్రార్థన చేసే ఒక వ్యక్తి నీ కుటుంబంలో ఉన్నాడేమో. నీ గ్రామం ఇంకా పాడవట్లేదంటే నీ గ్రామంలో సేవకులు మంచి నీతిమంతులైన ప్రార్థనా పరులు ఉన్నారేమో. నీ దేశం ఇంకా కూడా దుబాయ్ లాగా అవ్వలేదంటే, ఇజ్రాయెల్లో జరుగుతున్న యుద్ధాలు నీ దేశంలో జరగట్లేదంటే, నీ దేశం రక్షింపబడుతుందంటే ప్రార్థనా పరులు, శక్తివంతులు, అబ్రహాము సంతానము నీ దేశంలో ఉన్నారేమో. ప్రేమని దేవుని పిల్లారా, ఎలాంటి ప్రార్థనలు దేవుడు వింటాడు? ఎలాంటి ప్రార్థనలు దేవుడు వింటాడు? మనం అనుకుంటున్నాం మన ప్రార్థన గొప్పది, మనమే గొప్ప వాళ్ళు అనుకుంటున్నామేమో. కాదు, నిన్ను నన్ను కూడా ఎవరి ప్రార్థన కాపాడుతుంది. దేవుడు అబ్రహాముని ఎలా జ్ఞాపం చేసుకున్నాడు, అబ్రహాము ప్రార్థన ఎలా జ్ఞాపం చేసుకున్నాడు, లోతు విషయంలో కూడా, నీ విషయంలో నా విషయంలో కూడా ఎవరు ప్రార్థన ఆలకిస్తున్నాడు, జ్ఞాపం చేసుకుంటున్నాడు. ఎవరు నీ కోసం ప్రార్థన చేస్తున్నారు, వాళ్ళు నువ్వు తినుకరిస్తున్నావేమో. ఎవరు నీ కోసం ఆలోచిస్తున్నారు, నీ కుటుంబం కోసం, నీ గ్రామం కోసం, నీ బంధువుల కోసం, అలాగైతే నీ దేశం కోసం ఎవరో ఎక్కువగా ప్రార్థన చేస్తున్నారు దేవుడికి. కాబట్టి ఈ దేశానికి కానీ, ఈ పట్టణాలకు కానీ, ఈ గృహంలో కానీ ఏ ఆటంకము కలగకుండా నీవు ఇంకా బ్రతికి ఉన్నావంటే ఖచ్చితంగా నీవు బ్రతుకుతున్న బ్రతుకు కాదు, నీవు అనుకుంటున్న గొప్ప బ్రతుకు కాదు, నీ అహంకారమైన జీవితం కాదు, నీ అహంకారమైన ఆలోచనలు కాదు. ఖచ్చితంగా నీ కొరకు ఎవరో ప్రార్థన చేస్తున్నాడు దేవుడి పిల్లారా.
కాబట్టి మారు మనసు పొందాలి. ఇస్సాకు ప్రార్థన చేశాడు, గ్రహించాలి. ఆమె గర్భవతి కాని పరిస్థితిలో ఉన్నప్పుడు అతను ప్రార్థించగా, ఏడుస్తూ రోధించగా దేవుడు విన్నాడు, అతని ప్రార్థన అంగీకరించాడు. మరి రిబ్కా ప్రార్థన చేసుకోవచ్చు కదా, అయ్యో నాకు గర్భము కావాలి తండ్రి, నేను గొడ్రాలిని, నా ప్రార్థన విను అని అడుక్కోవచ్చు కదా దేవుణ్ణి. అయితే ఇస్సాకు ప్రార్థన అన్నాడు దేవుడు. ఒకవేళ రిబ్కా కూడా ప్రార్థన చేసిందేమో, రిబ్కా కూడా ఏడ్చిందేమో, రిబ్కా కూడా అడిగిందేమో, అయితే ఇస్సాకు ప్రార్థన దేవుడు విన్నాడు. లోతు కూడా ప్రార్థించాడేమో, లోతు కూడా ఏడ్చాడేమో దేవుడి దగ్గర, కానీ అబ్రహాముని జ్ఞాపకం చేసుకుని లోతును రక్షించాడు. హన్నా ప్రార్థన అన్నాడు దేవుడు, ఆమె గర్భము తెరిచాడు. ఒక మంచి ప్రవక్త సమూయేలుని దేవుడు దయచేశాడు. దేవుని పిల్లలు, ఒక గొడ్రాలు కడుపున ఒక ప్రవక్తని, మొట్టమొదటి ప్రవక్తని, ఒక గొప్ప ప్రవక్తని ఆమె కడుపున సమూయేలుని దయచేశాడు. దేవుని పిల్లారా, నీ ప్రార్థన ఎలా ఉంది? నీ ప్రార్థన వింటలేదంటే ఎవరొకరి ప్రార్థన వింటున్నాడు దేవుడు. రిబ్కా ప్రార్థన అంగీకరించలేదేమో, అందుకే ఇస్సాకు ప్రార్థన ఆలకించాడు దేవుడు. అతనిని బట్టి ఆమెకి గర్భాన్ని దయచేశాడు. లోతు విషయంలో అబ్రహాము ప్రార్థన విన్నాడు. లోతు విషయంలో అబ్రహాము మనవి ఎలా అంగీకరించాడు? హన్న ప్రార్థన ఎలా అంగీకరించాడు? రెబెకా కోసం గర్భం విషయంలో ఆయన ఎలా ప్రార్థన అంగీకరించాడు? ఎవరి ప్రార్థన వింటున్నాడు? ఎందుకు వింటున్నాడు? వారి జీవితాలు ఎలా ఉంటే వింటున్నాడు అని మనకు మనం ప్రశ్నించుకోవాలి దేవుని పిల్లలు. దానియేలు ప్రార్థన విన్నాడు, దానియేలు నీతిని చూశాడు, అందుకని ఆ సింహాల నోరులను మూయించాడు. అలాగే ప్రియమైన దేవుని పిల్లలు, మన జీవితంలో మనం ఎలా ఉంటున్నాం? ఎవరైనా గర్భం విషయంలో చింతిస్తున్నారా? అయితే ఎలాంటి ప్రార్థన చేస్తున్నాం? ఎవరైనా జాబుల విషయంలో చింతిస్తున్నారా? ఎలాంటి ప్రార్థన చేస్తున్నాం? ఎవరైనా ఏదైనా కోరుకుంటే అది జరగట్లేదా? ఎలా, ఏంటి, ఎలాంటి ప్రార్థన చేయాలి? ప్రేమైన దేవుని పిల్లారా, మన జీవితాలు బాగుపడాలంటే మన ప్రార్థనలో దేవుడి వైపు వెళ్ళాలి. దేవుడి కనులు, దేవుడి చెవులు మన ప్రార్థన వైపు రావాలి. అబ్రహాము ప్రార్థన విన్న దేవుడు నీ ప్రార్థన ఎందుకు వినడు? ఇస్సాకు ప్రార్థన విన్న దేవుడు నీ ప్రార్థన ఎందుకు వినడు? యాకోబు ప్రార్థన విన్న దేవుడు నీ ప్రార్థన ఎందుకు వినడు? యోబు ప్రార్థన విన్న దేవుడు నీ ప్రార్థన ఎందుకు వినడు? దానియేలును కాపాడిన దేవుడు నిన్నెందుకు రక్షించడు? నీ సమస్యల నుండి ఎందుకు బయటికి తీసుకురాడు? అయితే మనం ఎలాంటి ప్రార్థన చేస్తున్నాం?
ఎలాంటి ప్రార్థన చేస్తున్నాం? యోబు చూసినట్లయితే యోబు జీవితంలో అంటున్నాడు, యోబు గ్రంథం 42వ అధ్యాయము 8-10 వచనాలు చూసినట్లయితే అక్కడ ఒక మాట రాయబడి ఉంది. అయితే అక్కడ చిన్న మాట నేను చెప్తాను. అప్పుడు నా సేవకుడైన యోబు మీ నిమిత్తం ప్రార్థన చేయును, మీ అవివేకమును బట్టి మిమ్మల్ని శిక్షింపబడకుండానట్లు నేను అతన్ని మాత్రం అంగీకరించెదను. ఎలయనగా నా సేవకుడైన యోబు పలికినట్లు మీరు నన్ను గూర్చి యుక్తమైనది పలకలేదు. ఇక్కడ యోబు స్నేహితులు దేవుని గురించి చాలా చక్కగా చెప్పిన వారే, దేవునికి గొప్ప చేసిన వారే. అయినా కానీ ఏమంటున్నాడు అక్కడ? నా సేవకుడు పలికినట్లు మీరు యుక్తమైనది పలకలేదు అంటున్నాడు. ఇంకొకటి ఏమంటున్నాడు? యోబు మీ నిమిత్తం ప్రార్థన చేయనంటున్నాడు. ఇంకొక విషయము, మీ అవివేకమును బట్టి మిమ్మల్ని శిక్షింపబడకుండానట్లు నేను అతనిని మాత్రమే అంగీకరిస్తానంటున్నాడు. ఆయన ప్రార్థన అంగీకరిస్తానంటున్నాడు ఒకటి. రెండు, యోబు పలికినట్లు మీరు పలకలేదని చెప్తున్నాడు. ఇంకొకటి, ఆయన మీ నిమిత్తము ప్రార్థన చేయనని ఇంకో విషయాన్ని తెలియజేస్తున్నాడు దేవుని పిల్లలు. అసలు వారి భక్తులై ఉన్నప్పుడు, వారి ప్రార్థన చేస్తున్నప్పుడు, వారికి యోబుకి ఒక్కడే దేవుడై ఉన్నప్పుడు యోబు వారి కోసం ప్రార్థన చేయడం ఏంటి? యోబుల ప్రత్యేకత ఏంటి? యోబు ప్రార్థన ఎందుకు అంగీకరిస్తాడు? వారు శిక్షింపబడకున్నట్లు యోబు ఎందుకు ప్రార్థన చేయాలి? ప్రేమను దేవుని పిల్లలు గమనించాలి. మన కోసం ఎవరో ఒకరు ప్రార్థన చేస్తున్నారు. ఎవరు ప్రార్థన వింటున్నాడు? ఆడి నీతిమంతుడై ఉండాలి. నేను ఎలా ఉన్నా సరే నాకు సాగుతుంది, ఎన్ని ఎదవేసాలు వేసినా సరే నేను బాగానే ఉంటున్నాను, నా జీవితం బాగానే ఉందని నువ్వు అనుకుంటున్నావేమో. నీ కుటుంబంలో కానీ, నీ గ్రామంలో కానీ, నీ కొరకు, నీ కుటుంబం కొరకు ఎవడో ఒకడు ప్రార్థన చేస్తున్నాడు. యోబులాగా, అబ్రహాం లాగా ఎవడో ప్రార్థన చేస్తున్నాడు, ఇస్సాకులాగా, యాకోబులాగా, హన్నలాగా, దానియేలులాగా ఎవడో నీ కొరకు ప్రార్థన చేస్తున్నాడు. నేను నీ ఎదవేసలేసినా, ఎంత దరిద్రంగా బ్రతికినా, తాగినా, తిరిగినా, వ్యభిచారం చేసినా, దొంగతనం చేసినా, ఇంకా ఏ చెడు కార్యం చేసినా నేను బాగానే ఉంటున్నాను, నాకేం అవ్వలేదని నువ్వు అనుకుంటున్నావేమో ఈ రోజున దేవుని పిల్లలారా. నీ కుటుంబంలో, నీ గ్రామంలో, మీ సంఘాల్లో, మీ సేవకులు లేక మీ కుటుంబాల్లో ఎవరో ఒక నీతిమంతులు మీ కొరకు, మీ కుటుంబాల కొరకు ప్రార్థన చేస్తున్నారు. ఆ ప్రార్థన వింటున్నాడు దేవుడు. అబ్రహాము ప్రార్థన విన్న దేవుడు లోతు విషయంలో, నీ విషయంలో కూడా ఎవడి ప్రార్థన వింటున్నాడు గ్రహించాలి.